అండ్ శ్రద్ధ గారు చాలా బిజీగా ఉన్నట్టున్నారు హర్ష గారితో. కాదా? అంటే కొంచెం ఇక్కడ ఉన్న
ఇక్కడ ఇంకో ఇంటర్వ్యూ నడుస్తుంది. ఏమంటున్నాడు, ఏం చేస్తున్నాడు?
ఓ ట్రాన్స్ఫర్ చేస్తున్నారా?
అదే నేను చెప్పలేదు.
So అంటే
I was saying age is just a number.
Actually అందరి కోసం జస్ట్ కమెంట్స్ పాస్ చేస్తాను.
అండ్ మీరు చూసుకుంటే ఏ స్క్రిప్ట్ అయినా చాలా రేర్గా సెలెక్ట్ చేసుకుంటారని విన్నాం. బట్ ఈ స్క్రిప్ట్ ఎంచుకోవడానికి పర్టికులర్గా ఏదైనా రీజన్ ఉందా? మీకు నచ్చిన కీ పాయింట్ ఏదైనా ఉంటే చెప్తారు.
స్క్రిప్ట్ అందుకే I think screen play చాలా బాగుంది.
ఓవరాలా?
మీరు చూస్తే లైక్ నా లాస్ట్ తెలుగు ఫిల్మ్స్ చూస్తే లైక్ గరుడ వేగ, గుంటూరు టాకీస్, ఏక్ మినీ కథ, అన్ని స్క్రీన్ ప్లేస్ బాగున్నాయి. You will not get bored even for one minute in those movies. ఇక్కడ కూడా when narration చేశారు director, that time also I felt like all throughout నా అటెన్షన్ హోల్డ్ చేశారు throughout. And apart from that ఇది ఒక ఫుల్ ఫ్లెజెడ్ క్యారెక్టర్ నాకు ఇస్తారు సార్. అండ్ ఆల్మోస్ట్ 3 షేడ్స్ ఉన్నాయి ఇక్కడ. సో అందుకే నేను చేశాను అదే. చాలా.
చైతన్య గారు, ఆ ట్రైలర్ చాలా బాగుందండి.
Thank you.
So ఇది ఒక ట్రైలర్ చూస్తే నాకు ఒక యాక్షన్ ప్లస్ కామెడీ కనిపించింది. సో మీరు టైమింగ్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా చాలా బాగుంది. సో డైరెక్టర్ గారి దగ్గర ఏమైనా ప్రిఫరెన్స్ తీసుకున్నారా ఎక్స్ట్రాగా? ఎందుకంటే మీరు చేస్తుంది మామూలు కామెడియన్స్తో కాదు, చాలా ఎక్స్ట్రాడినరీ కామెడియన్స్తో.
అవును,
సో వాళ్ళతో స్క్రీన్ చేసినప్పుడు ఏమైనా ప్రిఫరెన్స్ అడిగారా, నాకు కొంచెం స్కోప్ ఇవ్వాలి ఇంకా కామెడీ ఇంకా కానీ?
లేదండి, అంటే డైరెక్టర్ రాసుకున్నప్పుడే ప్రతి క్యారెక్టర్కి ఒక బౌండరీ, అంటే ఈ క్యారెక్టర్ ఈ బౌండరీలో చేయాలి, ఇది ఇలా చేయాలని అందరికీ ఎవరి లిమిటేషన్స్ వాళ్ళకు ఉన్నాయి, అవి క్లియర్గా మాకు కన్వే చేశాడు. నా రోల్ ఎంతవరకు ఉందో అది నాకు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు సెట్స్ మీదకి వెళ్ళకముందే. దాన్ని పట్టుకొని మేము being professional actors ఎంతవరకు చేయాలి అనేది we follow that. But again when you have actors like Harsha and Sunil అన్న, అక్కడ పెద్ద కష్టపడాల్సిన అవసరం ఉండదు. అంటే ఎవ్రీథింగ్ బికమ్స్ వెరీ స్మూత్. వాళ్ళ టైమింగ్, వాళ్ళ యాక్టింగ్ చూసి మనం కూడా అరే వాళ్ళకంటే మంచిగా చేయాలి అనే చిన్న ఫైర్ ఉంటుంది కదా ప్రతి యాక్టర్కి. So it becomes very easy. ఈ అన్నిటికంటే మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే he was very clear with what he wants. నా నుంచి కానీ, హర్ష నుంచి కానీ, శ్రద్ధ నుంచి కానీ, సునీల్ అన్న నుంచి కానీ ఏం కావాలి అనేది క్లియర్గా మైండ్లో ఇన్ఫ్యూజ్ చేశాడు. So that has made it very easy for us. స్పెషల్గా పర్టికులర్గా ఈ ప్రిఫరెన్స్ అంటూ ఏం లేదు, డైరెక్టర్ చెప్పింది ఫాలో అయిపోయినాం అంతే.
నీకు ఇచ్చిన డబ్బులకి ఇంకొంచెం పొగడొచ్చు తెలుసా, అప్పుడే ఎపిసోడ్ నువ్వు.
సార్ సంతోష్ గారు అన్న ఇక్కడ.
అన్న చెప్పండి. చెప్పండి.
సో యాక్చువల్గా paarijatha parvam అంటే మన పురాణాల్లో పారిజాత వృక్షం ఉంది, అదొక కథ ఉంది, కంప్లీట్ ఒక సెటప్ కథ ఉంది. అక్కడ కూడా సేమ్ కిడ్నాప్ సెటప్, యుద్ధము అంతా ఉంటుంది.
అవును అవును.
సో ఇక్కడ మీరు అది ఆ మైథాలజీ కాన్సెప్ట్ని ఏమన్నా తీసుకున్నారా లేకపోతే ఓన్ క్రియేషన్స్ లా చేసుకున్నారా?
లేదు అసలు మైథాలజీకి మనకు సంబంధం లేదు. ఓన్లీ పారిజాతం అనేది ఇందులో ఒక ఇంపార్టెంట్ రోల్. అది ఎవరైనా అడగద్దు ప్లీజ్. అదొక్కటే ట్విస్ట్ మాకు సినిమాకు ఉంది, అది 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 అడగద్దు.
దాని చుట్టూ తిరిగే, అంటే ఆ క్యారెక్టర్ చుట్టూ తిరిగే కథ కాబట్టి పర్వం అంటే ఎపిసోడ్ కాబట్టి ఆవిడ పారిజాతం కాబట్టి paarijatha parvam అని పెట్టాం.
సో అంటే మనకు అక్కడ చెప్పినట్టు పారిజాత వృక్షం అనేది చాలా విలువైంది. సో ఇక్కడ కూడా మీరు చెప్పినట్టు ఆ పారిజాతం అనేది చాలా విలువైంది లేదా విలువైన వాళ్ళ
చాలా చాలా విలువైన వాళ్ళు, ఆ వాళ్ళు ఎవరైనా తెలియదు.
Hi, this is Vaishali Raj. Please do subscribe to IG Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to IG Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to IG Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to IG Telugu.
Hi, this is Sarayu. Please subscribe to IG Telugu.